హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఈరోజు మన టేస్టీ రెసిపీ dabbakaya pulihora. మనం అన్ని రకాల pulihora ప్రిపేర్ చేస్తుంటాం కదండి, దబ్బకాయతో కూడా pulihora చాలా చాలా బాగుంటుంది. పచ్చడే కాకుండా pulihora కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ టేస్టీ దబ్బకాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ఈ సీజన్లో ఈ దబ్బకాయలు అనేవి ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి దీంతో ఈరోజు మనం పులిహోరని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఓకే అండి, ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా రైస్ కుక్ చేసుకొని కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పసుపుని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలో పసుపు ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని ఈ రెండు అన్నంలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా రైస్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దబ్బకాయని తీసుకొని ఈ విధంగా హాఫ్గా కట్ చేసుకొని తర్వాత జ్యూసర్ తీసుకొని ఈ విధంగా రసం మొత్తం కలెక్ట్ చేసుకోవాలి. ఇలా రసం మొత్తము కలెక్ట్ చేసుకున్న తర్వాత నాకైతే కంప్లీట్గా ఒక కాయ పట్టింది ఇది. సో ఇక్కడ నేను ఒక కాయని ఈ విధంగా జ్యూస్ మొత్తం కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇలా కలెక్ట్ చేసుకున్న జ్యూస్ని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అంత జ్యూస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రైస్లోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని ఒకవేళ సాల్ట్ ఏమైనా సరిపోలేదనుకోండి ఈ స్టేజ్లో వేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనం పోపును రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. పోపుకు సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేరుశనగపప్పు అంటే పల్లీలు, తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ ఇందులోకి యాడ్ చేయాలి. అండ్ ఫైనల్గా కొంచెం ఇంగువను వేసి ఇవి బాగా చిటపట అని పల్లీలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ పోపుని మనం రెడీ చేసి పెట్టుకున్న పులిహోరలోకి యాడ్ చేయాలి. ఉప్పు పులుపు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ dabbakaya pulihora రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.